ఈ హగ్గయి గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు వచనాలు మాత్రమే. వారు వెంటనే స్పందించారు. ప్రజలు అంతకుముందు ఎలాగ ఉన్నారు, వారు ఈ మాట చెప్పిన వెంటనే దేవునికి భయభక్తులు కలిగి ఉన్నారు. అంతకుముందు వారి జీవితాలు ఎలాగున్నాయంట, భయభక్తులు లేవు, దేవుని యందు విశ్వాసం లేదు, దేవుని మందిరం పట్ల అవగాహన లేదు, అవసరం లేదు, మంచి ఇళ్ళు ఉన్నాయి, మంచి సంపాదన ఉంది, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి జీతాలు ఉన్నాయి, మంచిగా నెలకొచ్చి సంపాదన వస్తూ ఉంది, దేవునికి ఏం కావాలో ఇస్తున్నాం, కార్యక్రమాలకు అనుకూలంగా ఉంటున్నాం, ఇంకేం కావాలి? దేవుని ప్రియా సోదరి సోదర, పాడైపోయిన మందిరం పట్ల ఒక అవగాహన కలిగి ఉండాలని ప్రవక్త ప్రోత్సహిస్తున్నట్లు చూస్తున్నాం. వారు వెంటనే దేవుని మందిరం పట్ల వారు ఒక అవగాహన కలిగిన వారై వారు దేవుని యందు భయభక్తులు.